లభ్య బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధ శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఈరోజు ఎన్నికల ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో మరొక హామీ ఈరోజు రాష్ట్రంలో అమలవుతుంది.
శ్రీ దుర్గాదేవ్యై నమో నమః. ఓం ఆపోష్టామయోపవస్తాన ఊర్జేంద్ర.
ఆటో డ్రైవర్ల సేవా పథకం కింద రెండు లక్షల తొంభై వేల ఆరు వందల నాగేశ్వర సార్ గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ నుండి సోమప్ప సర్కిల్ మీదుగా కుర్ని కళ్యాణ మండపం వరకు ఈ ఆటో ర్యాలీ ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కసారి అందరు గట్టిగా వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జయ నాగేశ్వర గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జయ నాగేశ్వర గారి నాయకత్వం, జయ నాగేశ్వర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. ఫోటో రాని తీసుకో తీసుకో. వద్దు బాబు, చాలేనా, కూర్చోండి, ఒక ఇద్దరు కూర్చోండి, ఏం కాదులే కానీ వద్దులే అన్న, ఇట్లా కూర్చో, ఫోటో తీసుకుందాం. కూర్చోండి, ఇట్లా కూర్చో, ఫోటో తీసుకుందాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జయ నాగేశ్వర గారి నాయకత్వం, జయ నాగేశ్వర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, గట్టిగా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అలంకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా A M C chairman, market yard chairman Mallaiah గారిని వేదికను అలంకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా Yemmiganur urban T D P incharge Mahesh గారిని వేదికను అలంకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మూడు మండలాలకు సంబంధించినటువంటి టీడీపీ నాయకులు కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
వర్గ కన్వీనర్ నరసింహులు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా విరూపాక్ష రెడ్డి గారు, గోనెగండ్ల సొసైటీ అధ్యక్షులు రామాంజనేయులు గారు, కైరవాడి సొసైటీ అధ్యక్షులు తిమ్మారెడ్డి గారు, Urukunda Yesetti Yemmiganur town bank chairman గారు, టి వెంకటేశ్వర్లు ఎమ్మిగనూరు మండల టీడీపీ కన్వీనర్ గారు, శ్రీ కాసీం అలీ గారు నందవరం టీడీపీ పార్టీ నాయకులు,
ప్రజాప్రతినిధులు మరియు ఇక్కడ వచ్చిన పెద్దలు అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి వెళ్ళవలసిందిగా తెలియజేయడమైనది. మనమంతా కూడా కాసేపు నిశ్శబ్దంగా ఉంటే కార్యక్రమంలో పెద్దలు చెప్పే సూచనలు, సలహాలు అర్థమవుతాయి. తర్వాత మనం అర్థం కాని పరిస్థితుల్లో ఉండకూడదు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం తర్వాత ప్రార్థనా గీతం గీతం పాడాల్సిందిగా తెలియజేయడం. జనసేన జనసేన పార్టీ తరపు నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు వేదికను అలంకరించాల్సిందిగా తెలియజేయడమైనది. అందరూ కూడా కొద్దిసేపు మౌనంగా.
ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జయ నాగేశ్వర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ధన్యవాదాలు. కూర్చోండి.
మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య గారికి, డిఆర్డిఏ పిడి రమణారెడ్డి సార్ గారికి, ఎం కేవి రామాంజనేయులు గారికి, గోనెగండ్ల సొసైటీ అధ్యక్షులు తిమ్మారెడ్డి గారికి, కౌన్సిలర్ గారికి, కాసిం అలీ గారికి, తిమ్మాపురం గోనెగండ్ల మండలం టీడీపీ అధ్యక్షులు తిరుపతి నాయుడు గారికి ఈ కార్యక్రమానికి, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయరాజేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మీ అందరికీ స్త్రీ శక్తి పథకం ఏదైతే ఉందో లైవ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. సీఎం గారు చెప్పినటువంటి లైవ్ ప్రోగ్రామ్ మీరంతా వన్ అవర్ మాక్సిమం అందరూ నిశ్శబ్దంగా తిలకించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సభకు నమస్కారాలు. డ్రైవర్ అదే సూపర్ సిక్స్లో అలా ఇచ్చిన ప్రకారము ఆటో డ్రైవర్కు ఒక్కొక్క పదహైదు వేలుగా ఒక్కొక్కటి ఇచ్చినారు. ఇలాగా రాష్ట్రం అంతా రెండు లక్షల తొంభై నాలుగు వేల మూడు రెండు వందల ముప్పై నాలుగు మందికి అర్హులైనారు. కాని వారు మరియు వారు హెల్ప్ లైన్లో అప్లై చేసుకోవచ్చు. మరియు మా నియోజకవర్గంలో పన్నెండు వందల ఆరు మంది అర్హులైనందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్న వాళ్ళందరికీ. ఇది మా జయనాగేశ్వర ఆధ్వర్యంలో జరిగినందుకు మాకు సంతోషంగా ఉంది. ఈ అవకాశం అందరికీ మా అందరికీ ధన్యవాదాలు.
వివిధ శాఖల అధికారులకు, పెద్దలు చంద్రశేఖరన్న గారికి, కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అదే రకంగా జనసేన పార్టీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ఈ యొక్క ఆటో డ్రైవర్లకు సంబంధించిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆటో డ్రైవర్ సోదరులకు, మహిళలకు, అందరికీ, పత్రికా విలేకరులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మరి ఇది వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఎన్నికలకు ముందు వాగ్దానాలు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలని వాగ్దానం చేసిందో అందులో భాగంగా అనేక కార్యక్రమాలని ఈ సంవత్సరంన్నర కాలంలో గౌరవనీయులు మన దేశ ప్రధానమంత్రి వర్యులు, భారత మాత ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోను, లోకేష్ బాబు గారి నాయకత్వంలోను ఈ యొక్క కూటమి ప్రభుత్వం తరఫున పివిఎన్ మాధవ్ గారు భాజపా రాష్ట్ర అధ్యక్షులు వారి నాయకత్వంలోను, మన యొక్క శాసనసభ్యులు గౌరవనీయులు పిఎస్సి సభ్యులు శ్రీ పివి జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వంలో ఇటు దేశంలోనైతేనేమి, మన యొక్క రాష్ట్రంలోనైతేనేమి, మన యొక్క అసెంబ్లీలోనైతేనేమి ఏవైతే మనం చెప్తున్నామో వాటి అన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేస్తూ కూటమిని విజయపథంలో నడిపించడంలో మనం ముందున్నామని చెప్పేసి చెప్పవచ్చు. ఇవాళ మొన్ననే ఆగస్టు పదహైదో తారీఖు చూశాం స్త్రీ శక్తి వందనం ఎంత చక్కగా అమలు వచ్చిందంటే స్త్రీ శక్తి వందనము పక్కన ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉండేది, కానీ మన రాష్ట్రంలో ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు. మహిళలు చాలా చక్కగా ఆ యొక్క శక్తి వందనాన్ని స్వీకరిస్తూ ఉచిత ప్రయాణాన్ని స్వీకరిస్తూ వారి యొక్క పనులు చేసుకుంటున్నారు. దానికి కూటమి ఎంతో కష్టపడి పనిచేస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. మరి అదే రకంగా ఇవాళ ఆటో డ్రైవర్లు ఎంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆ రోజు మా యొక్క ఎమ్మిగనూరులో బస్ స్టాండ్ లో శక్తి వందనం తర్వాత కొంతమంది ఆటో డ్రైవర్ సోదరులు వచ్చి మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కలిసి, సార్ ఈ విధంగా ఫ్రీ బస్సు పెడితే మా యొక్క ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటని చెప్పేసి ఆనాడు ఆ సోదరులందరూ కూడా ఎమ్మెల్యే గారికి విషయం తెలిపినట్టయితే ఎమ్మెల్యే గారు చాలా చక్కగా చెప్పారు, మీకు కూడా త్వరలో ఒక దారి ఉంది, ఒక పథకం ఉంది, దాన్ని తొందరలోనే ముఖ్యమంత్రి గారు అమలు చేస్తారు, మీ యొక్క జీవితం వెలుగులోకి వస్తుందని చెప్పేసి ఆనాడే చాలా చక్కగా చెప్పారు మా యొక్క ఎమ్మెల్యే జయనాగేశ్వర గారు. మరి ఏదైతే చెప్పారో అదే రకంగా ఇవాళ రాష్ట్రం మొత్తం మీద కూడా మనమందరం ఎంతో గర్వించదగ్గట్టుగా ఆటో డ్రైవర్లకు ఈ పథకం ద్వారా దాదాపుగా రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది డ్రైవర్లను అర్హులుగా గుర్తించి దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్లను వారి యొక్క ఖాతాలో వేయడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ మనం చూసాం, ఇవాళ ఉదయమే మన యొక్క ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఆటో డ్రైవర్లు అందరూ కూడా మన యొక్క మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి ఒక ర్యాలీగా ఒక సంతోషకరమైన వాతావరణంలో బయలుదేరి చాలా చక్కని వాతావరణంలో మన ఎమ్మిగనూరులోని పురవీధుల గుండా తిరుగుతూ అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తూ, ఏంటి తెలియని వాళ్ళు కూడా ఏంటి ఆటో వాళ్ళు ఇంత ఎత్తున పెద్ద ఎత్తున ఈ విధంగా ర్యాలీగా వెళ్తున్నారు ఏంటి అని చెప్పేసి చాలా మంది ప్రశ్నించుకుంటున్నారు. అంటే ఇవాళ మనం తెలుసుకోవాలి, మన పథకాలను, మన సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్తున్నామో ప్రజల దగ్గరకు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరి మీద ఉంది. కూటమి నాయకుల మీద చాలా మంది నిర్లక్ష్యం చేస్తున్నాము, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తున్నాము. కాబట్టి దయచేసి గుర్తించుకోండి కూటమి నాయకులందరూ కూడా మన యొక్క సూపర్ సిక్స్ పథకాలను, మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మనము ప్రజలకు తెలపాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వము రాష్ట్రంలోనూ ఇటు ఎమ్మిగనూరులోనూ అభివృద్ధి స్థాయిలో గౌరవనీయులు శ్రీ బివి జయనాగేశ్వర గారి సహకారంతో ముందుకు వెళ్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు పెద్దలకు నమస్తమాంజలి. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నమస్తమాంజలి. అలాగే మన నారా లోకేష్ గారికి నమస్తమాంజలి. మాకు ఇటువంటి పథకాన్ని అందించినందుకు మా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుకుంటున్నాము. ఎందుకంటే కుటుంబంలో చాలా పేద కుటుంబంలో, నిరుపేద కుటుంబంలో ఉన్నాయి. ఇటువంటి కుటుంబాలకు ఎన్నో పథకాలను ఇస్తూ మళ్ళీ మా ఆటో డ్రైవర్స్కు మీరు బాధపడకండి, మీకు ఈ పదహైదు వేలును మళ్ళా సంవత్సరం సంవత్సరము నాలుగు సంవత్సరములు మీకు, ఎందుకంటే మీకు ఇన్సూరెన్స్ కట్టడానికి, అలాగే రోడ్డు తిరగడానికి ట్యాక్స్ కట్టడానికి ఇబ్బందికరంగా కలుగుతున్నారని నేను ఈ పదహైదు వేలు బహుకరిస్తున్నాను.
నాకు ఇక్కడ ఇచ్చినటువంటి ధన్యవాదాలు పెద్దలందరికీ నమస్కారాలు.
ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకు మరియు కూటమి నాయకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ఆటో డ్రైవర్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ యొక్క సూపర్ సిక్స్ లో లేకున్నా కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆటో డ్రైవర్ల కష్టాలను చూసి వేదిక అయినటువంటి అనంతపురం జిల్లాలో ఎలాగైతే మాట ఇచ్చారో ఈరోజు ఆ యొక్క మాట కట్టుబడి మన యొక్క ఖాతాల్లో పదహైదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా కూటమి నాయకులందరూ కూడా మా మా యొక్క ఆటో డ్రైవర్ల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు ఆంజనేయులు, నేను ఆటో డ్రైవర్ని, నాది వెంకటాపురం. మాకు ఆర్థిక సహాయం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, మా యొక్క కష్టాలను ప్రతి ఒక్కరు కూడా ఎంతోసారి ఎన్నోసార్లు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఆటో డ్రైవర్లు అందరూ కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మా యొక్క కష్టాలను చూసి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క పదహైదు వేల రూపాయలు జమ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి thank you Nara Chandrababu Naidu గారు.
తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. మీ సంతోషాన్ని సభాముఖంగా పంచుకోవచ్చన్నా.
ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. ఇబ్బంది పడుతున్నప్పుడు మాటిస్తున్నాడు, అందుకే అదే ప్రకారంగా చేసినాడని సార్ కలుసుకోవాలని మేము అందరూ అభిప్రాయంతో డ్రైవర్ వచ్చినాము. అందుబాటుగా మా ఆర్టీఓ సార్ గారు మాకు వచ్చినాడు. మాకు అందరూ ఆర్టీఓ సార్ గారు ధన్యవాదాలు సార్. మీరు మాకు ఎప్పటికీ అండగా ఉండాలని ఆశిస్తున్నాం సార్. ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఉండరు. అదే మాట ప్రకారంగా ఎమ్మెల్యే సార్ మాట ఇచ్చి మీరు చేస్తారని చెప్తున్నాడు. అదే మాట ప్రకారంగా చేద్దాం సార్. జై చంద్రబాబు.
మేము ఆటో గారికి పూర్వంగా ధన్యవాదాలు. ఇక్కడ పెద్దవాళ్ళు చిన్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. నేను ఒంటరి మహిళ, కానీ ఆటో తోలుతూ వ్యవసాయం పనిచేస్తున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు పూర్వంగా నా వందనాలు. ఈ గుర్తించి ఆటో డ్రైవర్లకి ఈ గుర్తించి కాస్తే మాకు హెల్ప్ చేసినందుకు ఇంకా ధన్యవాదాలు. నాకు ముగ్గురు పిల్లలు, మాది అగ్రహారం గ్రామము. నాలాగా కొనసాగించే వాళ్ళు ఆడవాళ్ళు ఉంటే ముందుకు రండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళకి నా యొక్క నమస్కారాలు.
మరి ఆర్థిక సహాయం కూడా ఆమెకు అందుతున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ధన్యవాదాలమ్మా.
తెలుగుదేశం ఈరోజు ఆటో కార్మికుల సేవలో పదహైదు వేలు వేస్తున్న చంద్రబాబు గారికి, వేదికన వేదికను అలంకరించిన పెద్దలకి నా యొక్క ధన్యవాదాలు.
మైక్ దగ్గర పెట్టుకున్నాము.
కూటమి ప్రభుత్వం పదహైదు నెలలు వచ్చిన కాలంలోనే ఇచ్చిన హామీలో తొంభై శాతం పథకాలు అమలు చేసి సూపర్ సిక్స్ పథకాల్లోన పింఛన్లు పెంచడం, గత ప్రభుత్వంలో మూడు వేలు ఇవ్వడానికే ఐదేళ్ల సంవత్సరాలు పట్టింది. మన ప్రభుత్వంలో ఆ నాలుగు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేల నుంచి పదహైదు వేలు ఇచ్చిన ఘనత మన చంద్రబాబు గారిది. అలాగే తల్లికి వందనం వాళ్ళ ప్రభుత్వంలో అమ్మఒడి ఒకరికేస్తే మన ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసిన చరిత్ర మన తెలుగుదేశంది. అలాగే గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ తీసేసి అందరి నోట మట్టి కొట్టిన వాళ్ళ ప్రభుత్వంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ మళ్ళీ పెట్టి మూడు పూట్ల ఐదు రూపాయలకే భోజనం పెట్టి కడుపు నిండా వాళ్ళ సంతోషం చూసి గవర్నమెంట్ ఆనందపడుతుంది. అలాగే స్త్రీశక్తి పథకం మహిళలు మహారాణులు చూడాలనేది వాళ్ళ కోరిక, చంద్రబాబు కోరిక. అలాగే మై స్త్రీశక్తి పథకం ద్వారా నష్టపోకూడదు వీళ్ళు మా ఆటో కార్మికులని వాళ్ళ పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉచిత ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, అలాగే గత ప్రభుత్వంలో లక్ష ఉద్యోగాల క్యాలెండర్లు ఇస్తానన్నారు జగన్ జగన్ రెడ్డి. డిఎస్సి ద్వారా ఎంతో వేల మంది మందికి ఉద్యోగాలు కలిగించాను ఉద్యోగాలు కలిగించారు. అలాగని చంద్రబాబు గారికి మన అందరి గారి తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు కొత్తగా చంద్ర మన జయనాగేశ్వర గారు కూడా వంద పడకల హాస్పిటల్లోన హామీ ఇచ్చారు. ఇవేమి నలభై వేల రూపాయలు ఇంజక్షన్ ద్వారా మరీ అభివృద్ధిలో గవర్నమెంట్ మన జయనాగేశ్వర గారు చేస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని ఈ ఇంజక్షన్ అంటే బయట కొనాలి వేసుకోవాలంటే బయట సడన్లో వచ్చి పేషెంట్లకి ఏలంటే యాభై వేల దాకా, ముప్పై నలభై యాభై వేల దాకా ఖర్చు అయ్యే ఇంజక్షన్లు ఈ మన జయనాగేశ్వర గారు కేవలం నలభై వేలు ఉచిత ఇంజక్షన్లు ప్రభుత్వ హాస్పిటల్లో కలిగించారు. అలాగని మొన్న ఒక మాట అన్నారు జయనాగేశ్వర గారు, ఈ ఇంజక్షన్ లేకనే నా తల్లిని పోగొట్టుకున్నారు పోగొట్టుకున్నాము. అలా ఇక్కడ ఎమ్మిగనూరులో ఏ తల్లి నష్టపోకూడదు మాని మా అని ముందు జాగ్రత్తగా అందరినీ మా అందరిలోన తల్లిదండ్రులను చూసుకుంటున్నారు జయనాగేశ్వర గారు. అలాగే ఎమ్మిగనూరులో ఆర్డిఎస్ కెనాల్ కానివ్వండి, మా కానివ్వండి, శ్రీశక్తి పథకం కానివ్వండి, ఇలాంటివన్నీ మంచి మంచి పథకాలు తెచ్చి రాష్ట్రంలో అభివృద్ధిలో పరుగులు పట్టిస్తున్న జయనాగేశ్వర గారు, అలాగే చంద్రబాబు గారికి మనందరి తరఫున ధన్యవాదాలు.
జై సీఎం, జై సీఎం, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జై Pawan Kalyan. Thank you, thank you all. అధికారులకి, మా తెలుగుదేశం పార్టీ అధికార గణాలకి, మా మన ఎవరు బీజేపీ తరఫున నరసింహుడు గారికి, బీజేపీ తరఫున అటెండ్ అయిన క్యాడర్ అందరికీ, అలాగే జనసేన క్యాడర్ అందరికీ మా కృతజ్ఞతలు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం నుంచి, రాష్ట్రంలో ఉండి దూరం నుంచి కూడా ప్రతి ఒక్కరు సమస్యల్ని పరిశీలించడంలో ఆయన ముందుంటున్నాడు. అది ఆయన దూరదృష్టి. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే చేస్తున్నారో అలాగే మన కాన్స్టిట్యున్సీలో దగ్గరుండి మా ఎమ్మెల్యే గారు గౌరవ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ప్రతి ఒక్కర బెనిఫిషరీ ఎవరున్నారో ఏ పథకం కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరికి పేరు నమోదు చేయించి లబ్ధిదారులు ఎవరున్నారో అందరికీ అందేటట్టు చూడటంలో ముందు వరుసలో ఉంటున్నారు. దాంట్లో భాగంగానే మన కాన్స్టిట్యున్సీ నుంచి పన్నెండు వందల ఆరు మందిని సెలెక్ట్ చేసి ఈ రోజు ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు చొప్పున దాన్ని పంచగలుగుతున్నారంటే టోటల్ ఈ క్రెడిట్ అంతా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో మాత్రం గౌరవ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి చెల్లుతుందని చెప్పేసి నేను సభాముఖంగా చెప్తున్నాను. అంటే ఈ ఆటో సోదరులందరికీ, ముఖ్యంగా మహిళా మనులందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల దాని నుంచి ఏదైనా మన ఆటో డ్రైవర్ మిత్రులు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం ఎలక్షన్ మేనిఫెస్టోలో దీన్ని పెట్టకపోయినా దూరదృష్టితో ఆయన ఆలోచించి అప్పటికప్పుడు ఒక్క ప్రతి డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు వేసేటట్లు ఆయన ఆలోచించి పథకాన్ని తీసుకొచ్చి ఇమీడియట్ గా దసరా కానుకగా మీ అందరికి ముందు పెట్టినారు. దీన్ని ప్రతి సంవత్సరము ఇదే దసరాకి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ మిత్రులందరికీ అకౌంట్లో పట్టాలని చెప్పేసి దాని విషయంలో గౌరవ శాసనసభ్యులు శ్రద్ధ తీసుకుని మరీ చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు. దయచేసి మీరందరూ ఇంకా ఎవరైనా ఈ లబ్ధిదారులు పొందడంలో ఎవరైనా దూరం ఉంటే అవన్నీ మళ్ళా మా శాసనసభ్యుల ద్వారా మీరు రిజిస్టర్ చేయించుకుంటే మిగిలిన వాళ్ళు కూడా ఈ ప్రయోజనం పొందగలిగిన వారు అవుతారు. దయచేసి భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో పథకాలని తెలుగుదేశం పార్టీ నుంచి మీరు చూస్తారు. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి సహకరించి రాష్ట్ర అభివృద్ధిలో మీరు అందరూ భాగస్వాములు కావాలని, మీరందరూ ఇలాగా ప్రతి సంవత్సరం దసరాని హ్యాపీగా జరుపుకోవాలని చెప్పేసి అందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కమిషనర్ గారికి, అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సహకరించిన పత్రికా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you all.
ఒక పండుగలాగా జరిగే ఈ వాతావరణంలో మరి ఈ కార్యక్రమ సభా వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి, అట్లాగే మండల ఎంపీడీఓలకి, ఇక్కడ హాజరైనటువంటి కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులకి, అట్లాగే నాయకులందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆటో డ్రైవర్లు వారి ఫ్యామిలీస్ కూడా ప్రభుత్వం తరఫున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మరి ఈరోజు చాలా సంతోషకరమైన వార్త ఏమంటే, మనకు రాష్ట్ర ప్రభుత్వము ఈ ఆటో డ్రైవర్ల సంక్షేమాన్ని ఉద్దేశించి పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉంది. ఈ పదహైదు వేల రూపాయలు వచ్చేసి మీరు ఏదో ఖర్చు పెట్టుకోవడానికి కాదని చెప్పి మీకు మనవి చేయదలుచుకున్నాను. ఈ డబ్బులు వచ్చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ఆటోలు నడుపుకుంటే వచ్చే ఇబ్బందుల్లో వచ్చే సమస్యలు పరిష్కరించడానికి ఇన్సూరెన్స్ అయితేనేమి, మీ ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితేనేమి, చిన్న చిన్న రిపేర్లకు అయితేనేమి ఇస్తున్న డబ్బులు కానీ ఇవి మీ కుటుంబ అవసరాలకు ఇస్తారు డబ్బులు కాదని మీ అందరికీ తెలియజేసుకున్నా. దయచేసి ఇక్కడ వచ్చినటువంటి ఆటో డ్రైవర్లు ఈ డబ్బులు సద్వినియోగం చేసుకోవాలా, ఇతర అవసరాలకు వాడుకోకుండా ఏదో లగ్జరీస్ ఖర్చు పెట్టుకోకుండా దయచేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే కూటమి ప్రభుత్వ పెద్దలు ఏదైతే ఉద్దేశించున్నారో దానికి మాత్రమే ఖర్చు పెట్టుకోవాలా. రెండో విషయం మీ అందరికీ తెలియజేసేది ఏమంటే, చూడండి మీరంతా కూడా ఆటో డ్రైవర్లు, మరి మీరంతా కూడా కాకి డ్రెస్సులు ధరించున్నారు. ఆటో డ్రైవర్లు వచ్చేసి గత కొన్నేళ్లుగా సినిమాల్లో చూసినా ఎక్కడ చూసినా కూడా ఆటో డ్రైవర్లు కాకి డ్రెస్సుల్లోనే కనపడతారు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కాకి డ్రెస్సులో ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ మీ అందరికీ తెలుసు, ప్రజారక్షణకు ఉద్దేశించినటువంటి పోలీస్ ఫోర్సు. అట్లాగే మీ ఆటో డ్రైవర్లు కూడా ఈ రోజు మీరు గౌరవ ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహం తీసుకొని మీరు కూడా ప్రజా సంక్షేమానికి ప్రజారక్షణకు కట్టుబడి ఉండాలా. మీ అందరికీ తెలుసు, హైదరాబాదు లేదా పెద్ద పెద్ద సిటీస్ లో మనకు అక్కడక్కడ జరుగుతున్నటువంటి దురాగతాలు దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా జిల్లా స్థాయిలో మరి ఎమ్మిగనూరు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ స్థాయిలో కానీ మండలాల్లో కానీ యూనియన్లు ఉంటాయి, మీకు సిఐటియులు ఉంటాయి, లేదంటే మీ సొంత యూనియన్లు ఉంటాయి. దయచేసి ఎక్కడైనా సరే మనం ఇంతగా మన ప్రభుత్వం సాయం చేస్తుంది కాబట్టి మనం కూడా ఈ ప్రజల్లో ఏదన్నా సమస్యలు వస్తే మనం దానికి ముందుండి ప్రజారక్షణకు పాటుపడాలని కోరుకుంటున్నాము. అది గుర్తుపెట్టుకొని వెళ్తారని ఆశిస్తూ మరి నీకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
రెండు లక్షల తొంభై వేల మందికి ఈ ఆటో డ్రైవర్ సేవలో సేవల పథకం ద్వారా లబ్ధి చేకూరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వాగ్దానాల రూపం వాగ్దానాలను కార్యరూపం దాల్చుతూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఆటో డ్రైవర్లకు అండగా నిలబడి వారి జీవనోపాధి కాపాడటం కోసం కూటమి ప్రభుత్వం బాధ్యతగా భావిస్తున్నాం. సమర్థవంతమైన నాయకత్వం ఉండే ప్రజల జీవితంలో నిజమైన మార్పు తీసుకురావచ్చనేది మరోమారు ఈ పథకం.
మన అనంతపురం మండలంలో దాదాపు రెండు వందల యాభై ఎనభై మందికి పదహైదు వేల ప్రకారము ఈరోజు నారా చంద్రబాబు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆటో డ్రైవర్ల అకౌంట్లో జమ చేయడం అనేది మా మండలం తరఫున, ఆటో డ్రైవర్ల తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, అదేవిధంగా మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై తెలుగుదేశం.
వీళ్ళకి డ్యామేజ్ రాకూడదనే ఉద్దేశంతో గత ప్రభుత్వం కంటే ఎక్కువగా పదహైదు వేల రూపాయలు దాదాపు రెండు లక్షల తొంభై వేల మంది డ్రైవర్ మిత్రుల అకౌంట్లలో నాలుగు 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 వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు జమ చేసి ఈరోజు డ్రైవర్ కళ్ళల్లో ఆనందం నింపినారు. ఆ డ్రైవర్ మిత్రుల కుటుంబాల్లో ఆనందాన్ని నింపినారు. ఇలాంటి ఇలాంటి దురదృష్టి ఉన్న నాయకుడు ప్రపంచంలోనే కాదు, భారతదేశంలో భారతదేశంలోనే కాదు, రాష్ట్ర ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు. ఇదే దూరదృష్టితోటి మన రాష్ట్రం బాగుపడాలంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న జనాభా అంతా మనం ఏకదాటిపైకి వచ్చి చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి ఇంకా మనం సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లాలని, ఇలా చేయటం వల్ల భవిష్యత్తులో రాష్ట్రం కూడా ముందుకెళ్తుందని చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా భావించి ఓ పక్క నుంచి సూపర్ సిక్స్ లాంటి ప్రోగ్రామ్ చేయడంతో పాటు మన పోలవరం మరియు అమరావతి క్యాపిటల్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిగెత్తిస్తూ విశాఖనేమో IT హబ్గా మారుస్తూ ఎల్లలేని రాష్ట్రం కోసం ఎల్లలేని కృషి చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈ ఈ పేదలందరికీ, ఈ డ్రైవర్ మిత్రులందరికీ ఈ డ్రైవర్ మిత్రులందరికీ ఈ అమౌంట్ ఇచ్చిన దానికి మన ఆటో డ్రైవర్ కుటుంబాల తరఫున ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున మేము వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఈ లబ్ధిదారులు ఎంపిక చేయడంలో మా గౌరవ జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎంతో ముందు చూపుతోటి అప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ చేయించి లబ్ధిదారులు వీలైనంత ఎక్కువ మంది మా కాన్స్టిట్యున్సీ నుంచి ఉండాలనే తాపత్రయంతో ఆయన యుద్ధ ప్రాతిపదికన మీద ఇవన్నీ చేసినారు. దానివల్ల పన్నెండు వందల ఆరు మంది మన కాన్స్టిట్యున్సీ నుంచి లబ్ధి పొందినారు. జయనాగేశ్వర రెడ్డి గారు ఇలాంటి విజయాలు ఇంకా ఎంతో ముందు సాధించాలని కోరుకుంటున్నాము. అట్లే కాన్స్టిట్యున్సీలో ఎలాంటి సమస్య ఉన్నా కానీ అసెంబ్లీలో గొంతెత్తి మాట్లాడే యువకిషోరం మా జయనాగేశ్వర రెడ్డి గారు ప్రతిరోజు ప్రజల సమస్యల మీద, వెనకబడిన కులాల మీద ప్రతిరోజు ఆయన గళం వినిపిస్తూ రోజు రోజుకి విజయవత పదంలో నడుస్తున్నాడు. భగవంతుడు ఆయనకి ఆయురారో ఆయ ఆయురారోగ్య కల్పించాలని చెప్పేసి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుతూ ఆయనకి వేసే ప్రతి అడుగులో మేము అంతా వీరభక్తులుగా వీర సైనికులుగా ఆయన వెనకాల ఉంటామని చెప్పేసి మా కేడర్ తరఫున మేమంతా తెలియజేస్తున్నాము. జై బీవీ, జై బీవీ, జై బీవీ. ఇగో ఇప్పుడే
మా నందవరం మండలంలో దాదాపు రెండు వందల యాభై ఎనభై మందికి పదహైదు వేల ప్రకారము ఈరోజు నారా చంద్రబాబు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆటో డ్రైవర్ల అకౌంట్లో జమ చేయడం అనేది మా మండలం తరఫున, ఆటో డ్రైవర్ల తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, అదేవిధంగా మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
జై తెలుగుదేశం.
ఆటో డ్రై- ఈరోజు ఆటో డ్రైవర్లకు ఎమ్మిగనూరు మండలంలో మూడు వందల పది లబ్ధి మూడు వందల పది కుటుంబ సభ్యులకు, ఆటో డ్రైవర్ కుటుంబాలకు
వాహనమిత్ర.
వా- పదహైదు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. అందువల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎమ్మిగనూరు శాసనసభ్యులు పివి జయనాగేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు డ్రైవర్ల కుటుంబ సభ్యుల తరఫున తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఆటో డ్రైవర్ల సేవలు కార్యక్రమంగా మా కోనెండ్ల మండలానికి రెండు వందల ఆరు మంది డ్రైవర్లు ఎంపికయ్యారు.
మంచిగా అన్నా.
వారికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఈ రోజున జమ చేయడం జరిగింది. ఈ పదహైదు పదహైదు వేల రూపాయలు జమ చేసినందుకు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆటో డ్రైవర్లకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఆటో డ్రైవర్లు ఎప్పుడూ ఆశీర్వదించాలని, అన్ని వేళ ఉండాలని, అందుబాటులో అందుగా అందుబాటులో ఉండాలని కోరుకుంటాను. నా పేరు తిరుపతి నాయుడు, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్.
ఆటో డ్రైవర్ల ఆ, సే- ఇది
ఆటో డ్రైవర్ సేవ.
మీరు రండి.
ఒకడు పుట్టి అని.